శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 69వ సంచిక మార్చి 1953లోని 5వ కథ పక్షి దాచిన జాబు. మద్రాసు త్యాగరాయనగర్లో రత్నం, సీతాపతి అని ఇద్దరు telugu కుర్రవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఒకే వీధి వాళ్ళు, ఇరుగు పొరుగు ఇళ్ళ వాళ్ళు. చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులుగా పెరిగారు. ఇద్దరూ ఒకే స్కూల్లో, తర్వాత ఒకే కాలేజీలో చదివారు. ఇద్దరూ చదివిన చదువులు కూడా ఒకటే, ఒకే రకం దుస్తులు వేసేవారు. అందుచేత చూసేవారందరూ ఈ ఇద్దరికి ఏ విషయంలోనూ భేదమే లేదని అనుకునేవారు. దానికి తగినట్టు వాళ్ళిద్దరూ ఎప్పుడూ జంట విడిపోయేవాళ్ళు కాదు. ఇద్దరూ మంచి బుద్ధులు కలిగి పెద్దవాళ్ళవుతున్న కొద్దీ నలుగురి మధ్యని తలలో నాలుకగా మసులుకునేవారు. చదువులు పూర్తయిన తర్వాత కాస్తో కూస్తో ఆస్తులు ఉండటం మూలాన ఉద్యోగాల కోసం దేబరించవలసిన అగత్యం ఇద్దరికీ లేకపోయింది. సుఖంగా ఇంటి పట్టునే కాలక్షేపం చేయసాగారు. ఇద్దరూ ఒకేసారి చేసుకుందామనుకున్నారో ఏమో, ఇంకా ఒక్కరికి వివాహం కాలేదు. ఈలోగా సీతాపతి తండ్రి గారు పోవటం మూలాన ఇన్నాళ్ళ నుంచి పెత్తనం చేస్తున్న రత్నం మేనమామ గారు స్వగ్రామం వెళ్ళిపోవటం మూలాన ఇద్దరూ ఒకేసారి ఇంటి వ్యవహారాలు చూసుకోవాల్సి వచ్చింది. ఇలా జీవితంలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ వాళ్ళ స్నేహంలో మట్టుకు ఎంత మాత్రమూ మార్పు రాలేదు. వీరిద్దరినీ చూసిన జనులందరూ అబ్బురపడేవారు. ఇద్దరూ చక్కని వాళ్లే, తిండికి బట్టకు లోటు లేని వాళ్లే, బుద్ధిమంతులే, చదువుకున్న వాళ్లే. పైగా వీరిద్దరి అపూర్వ స్నేహం చూసిన వారందరికీ ఎంతో ముచ్చట గొలిపేది. అటువంటిది ఒకనాడు ప్రాణ స్నేహితులైన ఆ ఇద్దరికీ నడివీధిలో ఏదో విషయంలో అభిప్రాయ భేదం కలిగింది. ఇద్దరూ పెద్దగా పోట్లాడుకున్నారు. చుట్టుపక్కల నిలబడి విన్న వాళ్ళందరికీ ఇది చాలా ఆశ్చర్యం కలిగించింది. అలాంటిది జరుగుతుందని వాళ్ళెన్నడూ అనుకోలేదు. రత్నం సీతాపతిని తూలనాడటం వాళ్ళంతా నోళ్ళు తెరుచుకొని విన్నారు. అబ్బాయి, నీలో మానవత్వం నశించింది. నీ వంటి వాళ్ళు ఎంత తొందరగా చస్తే భూభారం అంత తొందరగా తగ్గుతుంది అని రత్నం ఆవేశంతో నాలుగు మాటలు అనేశాడు. రత్నం తనని ఇవన్నీ ఎందుకంటున్నాడో సీతాపతికి తెలుసు. కానీ అసలు సంగతి తెలియని జనులు రత్నం తన స్నేహితుల్ని ఇంత కఠినంగా మాట్లాడటం విని తెల్లబోయారు. వాళ్ళ చెవులను వాళ్ళే నమ్మలేకపోయారు. తమ చుట్టూ జనం గుమిగూడటం చూసి ఖిన్నులై ఇద్దరు స్నేహితులు ఎడముఖం పెడముఖంగా వెళ్ళిపోయారు. ఈ ఘర్షణ జరిగిన తర్వాత 2-3 రోజుల దాకా స్నేహితులిద్దరూ ఎక్కడా కలిసి తిరగలేదు. ఇంకా అప్పుడప్పుడు రత్నం బజార్లో కనిపించేవాడు కానీ సీతాపతి అసలు కనిపించేవాడే కాదు. చుట్టుపట్ల వీధుల్లోంచి జనమంతా ఈ తగాదాని గురించి గుసగుసలాడుకున్నారన్న మాటే గాని అసలు కారణం ఎవ్వరికీ తెలియదు.
చాలామంది చాలా రకాలుగా ఊహించారు కానీ నిజమేంటో ఎవరికీ అంతు చిక్కనే లేదు. ఈ ఘర్షణ జరిగిన 4వ రోజు ఉదయం సీతాపతి గారింట్లో రోజు ప్రొద్దున్నే పనిచేయటానికి వచ్చే దాసిది కెవ్వుమని ఒక పెద్ద కేక పెట్టింది. రత్నంతో సహా చుట్టుపట్ల ఇళ్ళ జనమంతా పరిగెత్తుకుని వచ్చారు. చూస్తే ఏముంది, సీతాపతి కింద పడి ఉన్నాడు. నేలంతా నెత్తురు మడుగు కట్టి ఉంది. అతని గుండెలో ఒక బాకు గుచ్చుకుని ఉంది. అందరూ హడలిపోయారు. రత్నం వెంటనే పోలీసులకి కబురు చేశాడు. పోలీసులు వచ్చి దర్యాప్తు చేశారు. ఎవరూ వచ్చిపోయిన జాడలు కూడా లేవు. కిటికీ తలుపులు మట్టుకు తీసి ఉన్నాయి. ఎవరిని అడిగినా మాకేం తెలియదంటే మాకేం తెలియదన్నారు. ఆ రోజున రత్నం సీతాపతి పోట్లాడుకోవటం విన్నవాళ్ళు మాత్రం ఆ విషయం పోలీసులకు చెప్పేశారు. పోలీసులు ఆచూకీ తీయగా సీతాపతికి ఇంకెవ్వరూ శత్రువులు లేనట్టు తేలింది. దానిని బట్టి వారికి రత్నం మీద గట్టి అనుమానం కలిగింది. ప్రాణ స్నేహితుల్లో తగాదాలు వస్తే అవి ఎంత ప్రమాదంగా ఉంటాయో అందరికీ తెలుసు కదా. రత్నాన్ని అడిగారు పోలీసులు. తామిద్దరికీ చిన్నప్పటి నుంచి స్నేహమని, కానీ ఆ రోజున పోట్లాడుకున్న మాట నిజమేనని రత్నం ఒప్పుకున్నాడు. పోట్లాట ఎందువల్లొచ్చింది అని అడిగితే చెప్పనన్నాడు. దానివల్ల పోలీసులకు అతని మీద ఇంకా అనుమానం ఎక్కువైంది. కానీ అతడే సీతాపతిని హత్య చేశాడంటానికి రుజువు ఏమీ లేకపోవటం వల్ల అరెస్టు చేయలేదు. మొత్తానికి ఆ పేటంతా పుకార్లతో మారుమోగిపోయింది. రేపో మాపో పోలీసులు రత్నాన్ని తప్పకుండా అరెస్టు చేస్తారని అందరూ చెప్పుకుంటున్నారు. పాపం రత్నం లోకంలో అల్లుకున్న వదంతికి చాలా బాధపడుతున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున ఆ పేటలోని పిల్లలందరూ పండు వెన్నెల్లో ఉత్సాహంగా గుడి దగ్గర ఆటలాడుకుంటున్నారు. కొంతమంది పెంకె వాళ్ళు గుడి గోపురానికంటా ఎక్కి గూళ్ళల్లో చేతులు పెడుతున్నారు. పావురాయి పిట్టలు బెదిరి పారిపోతున్నాయి. ఇంతలో ఒక పిల్లవానికి గూటిలో ఒక కాగితం దొరికింది. అది వాడికి అర్థం కాక పరిగెత్తి పట్టుకుపోయి తన తండ్రికి చూపించాడు. అదే సీతాపతి వ్రాసిన జాబు. అందులో, నేనొక దుర్వ్యసనానికి అలవాటు పడ్డాను. ఎన్ని రకాల ప్రయత్నించినా దాని నుంచి తప్పుకోలేకపోయాను. నా ఆస్తంతా జూదంలో తగలేశాను. ఇది ఎవరికీ తెలియదు. అప్పులు తీర్చేస్తే ఇవాళ నాకేమీ మిగలదు. నా ప్రాణ స్నేహితుడు రత్నం నాకు అనేక విధాలా చెప్పి చూశాడు. చివరికి ఒక రోజున కఠినంగా మందలించాడు కూడా. నాకు చాలా సిగ్గువేసింది. కానీ ఏం చేసేది, ఈ దుస్థితి సహించలేకపోయాను. అందుకే ఈ లోకం వదిలిపోతున్నాను. రత్నం నన్ను క్షమిస్తాడని ఆశిస్తున్నాను. ఈ ఉత్తరం సంగతి క్షణంలో పేటంతా అలుముకుంది. ఉత్తరం దొరికిన కుర్రవాని తండ్రి దాన్ని పోలీసులకి అందజేశాడు. అది సీతాపతి దస్తూరేనని రుజువైంది. అతను ఆత్మహత్య చేసుకున్నాడని తేలిపోయింది. రత్నాన్ని గురించి అనవసరంగా అపోహపడ్డందుకు జనమంతా సిగ్గుపడ్డారు. సీతాపతి ఆత్మహత్య చేసుకోకముందే ఒక జాబు రాసి పక్కన పెట్టాడని, తర్వాత ఒక పావురాయి ఆ జాబు ఎత్తుకెళ్ళి గూట్లో దాచుకుందని అందరికీ అర్థమైంది. ఈ విధంగా పక్షి దాచిన జాబు ఒక వ్యక్తి ప్రాణాన్ని రక్షించింది.
ఈ కథ రాసిన వారు వి నారాయణమ్మ. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.